హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో ఫిష్ పచ్చడి మరియు ఫిష్ పులుసు, అదే చేపల పులుసు చేయబోతున్నాను. ఈరోజు నెమ్మదిగా ఇంట్లో ఉండి అన్ని పనులు నెమ్మదిగా చేసుకుందాం అనుకున్నాను. ఈరోజు కూడా హడావిడి తప్పలేదు. ఈరోజు వంట కూడా హడావిడిగానే చేయాల్సి వస్తుంది.
ఈ ఫిష్ 3 కేజెస్ తీసుకున్నానండి. కేజీకి 170 రూపీస్ పడ్డది. మొత్తం 3 కేజెస్ తీసుకున్నాను. ఆవిడ చాలా నీట్గా క్లీన్ చేసి ఇచ్చింది. ఇంట్లో జస్ట్ కొంచెం దొడ్డుప్పేసి నీట్గా కడిగాను. ఫిష్ పచ్చడి కోసం అనేసి అవి డీప్ ఫ్రై చేయడానికని కొద్దిగా ఎక్కువ ఆయిల్ తీసుకున్నాను. నెక్స్ట్ ఫిష్ పులుసు కోసం అనేసి ఫిష్ ఎగ్స్ కానీ వాటి తల, తోక లాంటి పార్ట్స్ చిన్నగా పులుసు చేద్దాము అంటే మా వారు ఒకవేళ డీప్ ఫ్రై చేసినా కూడా పులుసు కూడా కావాలని అంటారు. కొంచెం చేద్దామని స్టార్ట్ చేశాను. డైరెక్ట్ చేప ముక్కల్లోనే ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ మొత్తం కలిపాను. ఎలాంటి తాలింపు లేకున్నా కూడా అన్ని మసాలాలు, స్పైసెస్ అన్నీ కలిపేసి చింతపండు పులుసు కూడా ఇదే మిశ్రమంలో పోసేసి డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టొచ్చు. అంతా మరిగేసరికి చాలా మంచి టేస్ట్ వస్తుంది. చాలా సింపుల్గా తయారవుతుంది. ఎక్కువ హడావుడి లేకుండా నచ్చితే నేను చేసినటువంటి ప్రాసెస్లో మీరు కూడా చేసేయచ్చు. ఫిష్ పచ్చడి చేయడానికి అనేసి ఒక బాండీలో నూనె మరిగిస్తాను కదా, ఆ మరిగించినటువంటి నూనె కూడా ఈ మిశ్రమంలో పోస్తున్నాను. పచ్చి నూనె కూడా పోయొచ్చు, వేడి నూనె పోయాలన్న రూల్ అయితే ఏం లేదు. ఇదిగోండి, అన్నీ కలిపి పొయ్యి మీద పెట్టాను. దానికదే చేపల పులుసు అనేది రెడీ అవుతుంది. ఎక్కువ హడావుడి పడాల్సిన అవసరం లేదు. తర్వాత ఇంకొక పొయ్యి మీద ఆయిల్ వేసి ఒక ప్యాన్ పెట్టుకున్నాం కదా, ఇందులో నెమ్మదిగా 1 బై 1 చేప ముక్కలు వేసి వేయించాలి. ఇది ఎక్కువ సేపు కూడా సిమ్ములో ఉంచి చేప ముక్కల్ని అట్లనే ఉంచాలి. అవి ఎర్రగా అయ్యేంత వరకు తిరిగేయరాదు. ఒకవేళ అట్లా తిరిగేస్తే చేప విచ్చిపోయే అవకాశం ఉంది. ఇదిగోండి, అనుకోకుండా అతిథులు వచ్చారు. వాళ్ళని చూసి ఈ పులుసులో ఇంకొన్ని ముక్కల్ని, చేప ముక్కల్ని యాడ్ చేశాను. అతిథి దేవో భవ అన్నారు కదా, ఇంటికి వచ్చిన గెస్టులు దేవుడితో సమానం. వారికి భోజనం పెట్టిన తర్వాతనే మనము చేయాలి అన్న ఉద్దేశంతో వాళ్ళని, ఇంటికి వచ్చిన వాళ్ళని కూడా మేడం వాళ్ళని భోజనం చేయమని చెప్పాను. ఎక్కువ ఫిష్ ముక్కలు ఈ పులుసులో యాడ్ చేశాను అనమాట. ఇంతకీ మా ఇంటికి వచ్చిన గెస్ట్ ఎవరో చెప్పని లేదు కదా. ఈ మేడం గారి పేరు లక్ష్మి గారు. వీరు గోదావరిఖనిలో ఉంటారు. అంజనీ పుత్ర ప్రైవేట్ లిమిటెడ్ శ్రీగంధం చెట్ల పెంచడంలో రారాజు అయినటువంటి అంజనీపుత్ర ఎస్టేట్స్లో వన్ ఆఫ్ the director ఈ మేడం గారు. నేను కూడా 2019 సంవత్సరం నుండి ఈ సంస్థతోని కానీ మేడంతో కానీ కలిసి ప్రయాణం చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ అయితే చాలా ఉత్సాహంగా మహిళా దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నాను. అందుకు సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఈ సంవత్సరం ఏమో మహాశివరాత్రి కంటే ఒకరోజు ముందు ఈ మహిళా దినోత్సవం అనేది జరిగింది. ఇంకా నేను మా ఇల్లు డీప్ క్లీన్ చేసేది ఉంది అనేసి మేడం వాళ్ళు చాలాసార్లు ఫోన్ చేసినా కూడా నేను వెళ్ళలేకపోయాను. అప్పుడు ఈ మేడం గారు నాకు ఇవ్వాల్సిన గిఫ్ట్ కానీ ఈ సత్కారం కానీ తీసి పక్కన ఉంచారు. ఈరోజు మా ఇంటికి వచ్చి మరీ నాకు అందజేయడం జరిగింది. తర్వాత ఈ మేడం వాళ్ళ వెహికల్లోనే నేను మేడంతో పాటు బయటకు వెళ్ళాను. కొంతమంది మెంబర్స్ని కలిసినాము. నేను తిరిగి మా ఇల్లు చేరుకునేసరికి దాదాపు చీకటి పడింది. నేను చేసినటువంటి ఫిష్ పచ్చడి అటకెక్కింది. ఉసురుమంటూ మళ్ళీ చేయడం స్టార్ట్ చేశాను. నేను వెళ్ళేటప్పుడు కొన్ని చేప ముక్కల్ని డీప్ ఫ్రై చేశాను. అవి కూడా సరిగ్గా డీప్ ఫ్రై కాలేదు. అయినంతవరకు ఒక బౌల్లో తీసి పెట్టాను. సెకండ్ వాయి కూడా వేశాను. అవి కూడా సరిగ్గా కాలేదు. మూత పెట్టేసి వెళ్ళాను. అవి ఇంటికి వచ్చాక మళ్ళీ డీప్ ఫ్రై చేశాను. డీప్ ఫ్రై అంటే ముక్క కరకరలాడుతూ ఉండాలి. పైకి ఎగిరేస్తే పైకి ఎగిరేలాగా ఉండాలి. పచ్చిదనం పూర్తిగా పోవాలి. సిమ్లో పెట్టేసి డీప్ ఫ్రై చేయాల్సి ఉంటుంది. కొంచెం టైం అయితే ఎక్కువనే తీసుకుంటుంది. ఈ పచ్చడి మనం ఉంచుకోగలిగితే 6 మంత్స్ 1 ఇయర్ దాకా కూడా ఉంటుంది. చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఏమైనా కర్రీస్ ఉన్నా లేకపోయినా టైంకి ఈ పచ్చడి వేసుకొని కడుపు నిండా తినేయొచ్చు వేడివేడి అన్నంలో. ముందుగా సరిగ్గా వేయించని అటువంటి చేప ముక్కల్ని కూడా మళ్ళీ ఈ ఆయిల్లో వేసి మళ్ళీ డీప్ ఫ్రై చేస్తున్నాను. మా వారిది సింగరేణి జాబ్ అన్నమాట. సింగరేణి జాబు అంటే 3 షిఫ్ట్లు ఉంటాయి. First shift, second, night shift. ఆయన ఏ షిఫ్ట్ అయినా కూడా ఇంట్లో సరిగ్గా కర్రీస్ ఉన్నా లేకపోయినా ఇట్లాంటి పికిల్స్ ఇంట్లో ఉండడం వల్ల కొద్దిగా అన్నం రెడీగా ఉంటే చాలు, ఈజీగా క్యారీ చేయొచ్చు. నేను ఇలాంటి డీప్ ఫ్రైలు మా వారి కోసమే చేస్తానండి. మటన్ పచ్చడి కానీ, చికెన్ పచ్చడి కానీ, ఫిష్ పచ్చడి కానీ, ఎనీ టైం ఏదో ఒక పచ్చడి ఇంట్లో రెడీగా ఉండేలాగా చూసుకుంటాను. ఇదిగోండి, 2 ఆయిల్ కూడా డీప్ ఫ్రై చేయడం అనేది కంప్లీట్ అయింది. ఇదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను.
నెక్స్ట్ కారం అయితే కొద్దిగా ఎక్కువనే పడుతుంది. తర్వాత వెంటనే ఉప్పు వేసాను. తర్వాత లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ కూడా మసాలా స్పైసెస్ వేసాను. ఆ తర్వాత కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసాను. ఆ తర్వాత నిమ్మకాయల రసం తీసుకున్నాను. ఈ నిమ్మకాయల రసం ఒక 4 నిమ్మకాయల రసం తీసుకున్నాను. సీడ్స్ పడకుండా టీ వడగట్టే జాలి పెట్టి సీడ్స్ పడకుండా ఈ రసం ఈ మిశ్రమంలో వేసాను. పచ్చడి అంటే పులుపు ఉండాల్సిందే. మటన్ పచ్చడి అయినా, చికెన్ పచ్చడి అయినా, ఫిష్ పచ్చడి అయినా కూడా నిమ్మకాయ రసం అనేది చాలా వాంటెడ్ అన్నమాట. ఉప్పు, కారం, మసాలా ఐటమ్స్ వేసాక ఎక్కువసేపు పొయ్యి మీద ఉంచొద్దండి, ఎందుకంటే కలర్ మారుతుంది. వెంటనే మనం డీప్ ఫ్రై చేసుకున్నటువంటి చేప ముక్కలు ఇందులో వేసాను. ఈ చేప ముక్కలకి ఆయిల్ కానీ మసాలా ముద్ద కానీ కలిసేలాగా కొంత కలపాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఎంత కలిపినా ఏం కాదు, ఆల్రెడీ చేప ముక్క అనేది కరకరలాడుతుంది. పైకి ఎగిరేసినా కూడా అలాగే ఉంటుంది, దాని ఉనికి అనేది కోల్పోదు. ఎంత హడావుడి పడ్డా కూడా మొత్తానికైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. చేప పచ్చడి అనేది రెడీ అయింది. ఈ వీడియో మొదటిసారి చూస్తున్న వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత గంట సింబల్ మీద ప్రెస్ చేయండి. ఆ తర్వాత ఆల్ అని వస్తుంది, ఆల్ మీద కూడా ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టిన ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్గా మీ ముందుకు వస్తూ ఉంటుంది. ఎంత మంచి వీడియో అయినా కూడా మీరు వీడియో చూసాక మీరు లైక్ చేస్తేనే అది ఇంకొకరికి షేర్ అవుతూ ఉంటుంది. కాస్త అర్థం చేసుకొని వీడియో చూసాక లైక్ చేస్తూ మమ్మల్ని, మా యొక్క ఛానల్ని ప్రోత్సహించగలరు అని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి Sridevi vision. Thanks for watching. Bye bye.